హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే ఆ ఇంట్లో అందరూ హడావిడిగా ఉన్నారు. కొద్దిమంది దగ్గరి బంధువులే ఉన్నప్పటికీ చాలా సందడిగా ఉంది. కారణం రాధకు మొట్టమొదటి పెళ్లి చూపులు. రాధ ఎంబీఏ పూర్తి చేసింది. అనుకోకుండా ఈ సంబంధం వచ్చింది. అబ్బాయి మాధవ్ తల్లి ఏదో పెళ్లిలో చూసి మా వాడికి ఈడిజోడు అనుకొని సంప్రదించటంతో రాధ తల్లిదండ్రులు కూడా సరేనని పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. మాధవ్ పూణేలో ఐటీఐ చేసి అక్కడే ఒక మంచి కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. ఇప్పుడు మాధవ్ తల్లిదండ్రులతో కలిసి పిల్లను చూసుకోవడానికి వస్తున్నాడు. అందుకే ఈ హడావిడి. గుంటూరులో దిగారు మాధవ్ వాళ్ళు. అక్కడకు కారు పంపాడు రాధ తండ్రి. నాకు ఇంకా జాబ్ చేయాలని ఉంది, ఇప్పుడే పెళ్ళి వద్దు అంటుంది రాధ తల్లితో. ఇలా చూడగానే ఓకే అవుతుందా, వాళ్ళు జాబ్కి ఒప్పుకుంటేనే పెళ్ళి సరేనా అంటూ నచ్చ చెప్తుంది వాళ్ళమ్మ. ఇంతలో కారు రావటం, పెళ్లి చూపుల కోసం వచ్చేశారు అంటూ హడావిడి చేశారు. వాళ్ళు వచ్చి హాల్లో సోఫాలో కూర్చున్నారు. కుశల ప్రశ్నలయ్యాక స్వీట్స్ హార్స్ పెట్టారు. అమ్మాయిని తీసుకురండమ్మా అంటూ మధ్యవర్తి కేక వేశాడు. రాధను పెద్దమ్మ కూతుళ్ళు తీసుకుని వస్తున్నారు. మెల్లిగా మాధవ్ వైపు తలెత్తి చూసింది హాల్లోకి వస్తూ. అందమైన ముఖం, పొందింగా ఉన్న ముక్కు, అల్లరిగా చూస్తున్న కళ్ళు, మంచి మీసకట్టు, 7 ప్యాకులు గట్రా లేకుండా సహజంగా ఉన్న శరీరాకృతి, చామన ఛాయగా ఉన్న చాలా అందంగా కనిపించాడు మాధవ్. అప్పుడే హాల్లోకి వస్తున్న రాధను చూశాడు మాధవ్. అందమైన కోలముఖం, నల్లని అందమైన పెద్ద కళ్ళు, సంపెంగ వంటి ముక్కు, అందమైన సహజంగా ఉన్న అదరాలు, అందంగా పొద్దిగ్గా ఉన్న అవయవ సంపద, తెల్లని మేనిఛాయతో సౌందర్య రాశిలా కనిపించింది రాధ. రాధ మాధవులు ఇద్దరు ఒకరికి ఒకరు నచ్చటం, ఇరువైపులా వారు కలిసిపోవటంతో ఏకంగా సింపుల్గా అప్పటికప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. పెళ్లి ముహూర్తం కూడా త్వరగానే కుదిరింది. ఇటువైపు రాధ ఒక్కగానొక్క కూతురు, అటు మాధవ్ ఒక్కడే. ఇరువైపులా వారు చెరిసగం ఖర్చులు పెట్టుకుని ఘనంగా పెళ్లి చేశారు. ఇద్దరు గుంటూరు వాసులే అవ్వటంతో కొంత సులువయింది. పెళ్లి కొడుకు ఇంట సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు. రిసెప్షన్ అయిపోయింది. ఇద్దరు ఫ్రెండ్స్ అటెండ్ అయ్యారు. కొత్త జంట హనీమూన్కి వెళ్ళి వచ్చారు. సెలవులు అయిపోయాయి. ఇక పూణే బయలుదేరాలి రాధా మాధవులు. పూణేలో ఒక చిన్న ప్లాట్లో అద్దెకు దిగారు. ఇంకా కొత్త మురిపాల సరసాలు జోరుగానే ఉన్నాయి కొత్త జంటలు.
2 రోజులు అన్ని సరుకులు తెచ్చుకుని ఇల్లు సర్దుకున్నారు. ఆ రోజు ఆఫీస్కు బయలుదేరుతున్నాడు మాధవ్. ఏదో బెంగగా అనిపించింది రాధకు. మాధవ్కు కూడా అలాగే ఉంది. ముందు రోజే పక్కింటి ఆంటీ వాళ్ళని పరిచయం చేసుకున్నారు. వాళ్ళు బాగా మాట్లాడతారు. కొత్త జంటను ఆదరంగా చూశారు. రాధకు హిందీ బాగానే వచ్చు కనుక నో ప్రాబ్లం అనుకున్నారు. మాధవ్ను ఆఫీస్కి పంపించి ఇంట్లో పనులు చేసుకోవటానికి మొదలుపెట్టింది. అంతా రెడయ్యి లంచ్ చేయటానికి కూర్చుంది. ఇంతలో బెల్ మోగింది. తలుపు తీస్తే ఎదురింటి ఆంటీ. బేటీ మా స్పెషల్ స్వీటు ఆప్ భీ ఖాహో బహుత్ అచ్చా రహతా అంటూ ఒక బాక్స్ తెచ్చి ఇచ్చింది. కాసేపు కూర్చుని వెళ్ళింది. తిని చూసింది. బాగుంది స్వీటు. కొద్దిగా మాధవ్ కోసం పక్కన పెట్టింది. సాయంకాలం అయింది. దేవుడి వద్ద దీపం వెలిగించి టీవీ పెట్టింది. చూస్తూ టీ తాగుతుంది. కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీసింది. మాధవ్తో పాటుగా ఒకతను నిల్చొని ఉన్నాడు. రారా బాబు కూర్చో ఇలా అని అతనితో అని, రాధా ఇతడు నా క్లోజ్ ఫ్రెండు, పేరు రాజేశు, తెనాలి వీడిది. వీడు నేను ఒకేసారి ఇక్కడ ఐటీఐ కాలేజీలో చేరాము. తర్వాత రూమ్మేట్స్ అయ్యాము. లక్కీగా ఒకే కంపెనీలో జాబ్లో చేరాము. ఇంత క్లోజ్ అయి ఉండి వీడు మన పెళ్ళికి రాకుండా ఎగ్గొట్టాడు అని చెప్పుకుపోతున్నాడు. పలకరింపుగా నవ్వింది రాధ. అన్నయ్య మీరు కాఫీ తాగుతారా టీనా అని అడిగింది. టీనే చాలు, ఇక్కడ టీ బాగానే అలవాటయిందమ్మా అన్నాడు. మీ పెళ్ళప్పుడు ఇక్కడ సెలవు దొరకలేదు. వీడి పని కూడా నాకే చెప్పాడు మా బాసు. ఇద్దరికీ సెలవు ఇవ్వనన్నాడు. లేదంటే నేను ఎలా మిస్ అవుతాను అన్నాడు రాజేషు. కాసేపు సరదాగా గడిపి వెళతానన్నాడు. ఇప్పుడు రూమ్కి వెళ్ళి ఏం పడుకుంటావు, ఇక్కడే డిన్నర్ చేసి వెళ్ళు. నీ పెళ్ళయ్యే వరకు ఇక్కడే నీ తిండి, దగ్గరే కదా నీ రూము, ఇక్కడికే వచ్చేరా అన్నాడు మాధవ్. అవునన్నయ్యా ఇక్కడికే వచ్చేయండి అంది రాధ కూడా. అతడు సొంత అన్నయ్యలా చక్కగా మాట్లాడుతూ ఉంటే మొహమాటం తగ్గింది రాధలో. డిన్నర్ చేసి తన రూమ్కి వెళ్ళాడు రాజేశు. అలా కొద్ది నెలలు సాఫీగా సాగిపోయాయి. పక్కింటి ఆంటీ వద్ద ఇంకా వెరైటీ వంటలు నేర్చుకుని చక్కగా వండి పెడుతుంది రాధ. మాధవ్ చాలా హ్యాపీగా ఉన్నాడు. రాజేష్ ఇక్కడే తింటూ కలిసి ఆఫీస్కి వెళ్తున్నారు. ఓ రోజు మధ్యాహ్నం లంచ్ చేసి రెస్ట్ తీసుకుందామని అలా సోఫాలో పడుకుని టీవీ చూస్తుంది రాధ.
నెమ్మదిగా మాగన్నుగా నిద్ర పట్టింది. ఇంతలో సెల్ ఫోన్ మోగింది. అమ్మ చేసి ఉంటుందిలే, మళ్ళీ కాసేపటికి చేద్దామనుకుని అలాగే కళ్ళు మూసుకుంది. కానీ సెల్ ఫోన్ అలాగే రింగ్ అవుతుంది. విసుగుతో లేచి వచ్చి చూసేలోపు 10 మిస్డ్ కాల్స్. ఎవరబ్బా అని చూసింది. ఏదో తెలియని నెంబర్. ఎవరే ఉంటారు అని ఆలోచిస్తుండగానే మళ్ళీ రింగ్ అయింది. ఆన్సర్ బటన్ నొక్కింది. హలో ఎవరు? అటువైపు నిశ్శబ్దం. హలో ఎవరండి? కౌన్ చాహియే? మళ్ళీ రెట్టించింది. అవతల ఒక చిన్న నవ్వు. నువ్వు మాధవ్ని వదిలి మీ ఊరు వెళ్ళిపో. మామూలుగా కాదు, తెగ తెంపులు చేసుకుని వెళ్ళిపో ఒక గొంతు అంటుంది. అది ఆడగొంత మగ గొంత కూడా అర్థం కాకుండా ఏదో గరగరమన్నట్టుగా హిందీ తెలుగు కలగలిపినట్లుగా వచ్చాయి మాటలు. ఎవరు నువ్వు? నీకు మాధవ్కి ఏం సంబంధం? ఎందుకు నన్ను బెదిరిస్తున్నావు అంది ముందు భయపడినా ధైర్యం తెచ్చుకొని. మళ్ళీ నిశ్శబ్దం. కాసేపటికి నీకదంతా అనవసరం, చెప్పింది చెయ్యి, లేదంటే దాని పర్యవసనం అనుభవిస్తావు అని పెట్టేసింది అవతల మనిషి. కాసేపు ఏమీ అర్థం కాలేదు. ఆలోచిస్తే ఎవరిలా చేశారో అర్థం కాలేదు. అలాగే అచేతనంగా ఆలోచిస్తూ కూర్చుంది. ఎవరిలా బెదిరిస్తున్నారు? మాధవ్కి పెళ్ళికి ముందు ఏమైనా అఫేర్ ఉందా? వాళ్ళెవరైనా ఇలా బెదిరిస్తున్నారా? మాధవ్తో చెప్పనా వద్దా? ఏం చేయాలి? అలా మనసు పరిపరి విధాలుగా ఆలోచించసాగింది. సాయంత్రం అయింది. టీ పెట్టుకోవాలని కూడా అనిపించలేదు. అలాగే కూర్చుండిపోయింది. కాసేపటికి డోర్ బెల్ మోగింది. తలుపు తీసింది. మాధవ్ వచ్చాడు. అన్యమనస్కంగా ఉన్న రాధతో, ఏంటి రాధా అలా ఉన్నావు, ఒంట్లో బాగోలేదా అన్నాడు. ఏమీ లేదు, కొద్దిగా తలనొప్పిగా ఉంది. టీ పెట్టనా? మీ ఫ్రెండ్ రాజేష్ రాలేదేంటి? టీ పెట్టు, టాబ్లెట్ వేసుకుని టీ తాగితే తగ్గుతుంది అని మళ్ళీ రాజేష్కి ఆఫీసులో పని పూర్తి కాలేదట, డైరెక్ట్గా డిన్నర్కి వస్తానన్నాడు అని చెప్పాడు. అదేంటి, ఇద్దరు ఒకే ఆఫీస్ కదా, మీకు తెలియదా? ఒకే కంపెనీ కానీ ఇద్దరి వర్క్ ఒకే చోట కాదు కదా, టీమ్స్ వేరు కదా. తల ఊపి టీ చేసుకుని వచ్చింది. మాధవ్ ఫ్రెష్ అయి రాగానే టీ తాగుతూ కూర్చున్నారు. సడన్గా మీకు పెళ్ళికి ముందు లవ్ అఫైర్స్ ఏమైనా ఉన్నాయా? I mean ఎవరైనా మీతో క్లోజ్గా ఉండి లవ్ చేస్తున్నామని చెప్పారా? ఇంత సడన్గా ఆ డౌట్ ఎందుకు వచ్చింది నీకు?
అప్పుడే నీకు నా విషయాలన్నీ చెప్పాను. నాకే ఎఫైర్స్ లేవు. ఎవ్వరు నా వెంట నాకు తెలిసి పడలేదు. నాకు ఫ్రెండ్స్నే తక్కువ. ఒక్క ఈ రాజేష్నే అనుకోకుండా ఒకే కాలేజీలో చేరటం, ఇద్దరం తెలుగు వాళ్ళం అవ్వటంతో ఫ్రెండ్స్ అయ్యాము. ఆ తర్వాత ఒకే రూమ్లో ఉండి కలిసి చదువుకున్నాము. జాబ్స్ కూడా ఒకే చోట దొరికాయి. అలా మా స్నేహం కొనసాగింది. అంతే. నన్ను ఎందుకు అనుమానిస్తున్నావు? ఏమైంది అసలు? చెప్పు రాధా అని లాలనగా అడిగేసరికి ఏడుపు తన్నుకొచ్చింది రాధలో. కాసేపు ఏడవనిచ్చి దగ్గరకు తీసుకుని వీపు నిమురుతూ, రాధా ఏమైంది చెప్పు. నీ మనసులోనే దాచుకుంటే బాధ పెరుగుతుంది, షేర్ చేసుకుంటే బాధ తగ్గుతుంది. నీ బాధ నేను తొలగించే మార్గం ఆలోచిద్దామనుకున్నాను. అప్పుడు తనకు వచ్చిన కాల్ గురించి బెదిరింపులు అన్నీ వివరంగా చెప్పింది. చాలా చిత్రంగా ఉందే, ఇక్కడ ఎవరు మనకు శత్రువులు లేరు. ఇలా ఎవరు బెదిరించి ఉంటారు? ఎవరైనా జోక్ చేశారేమో అన్నాడు సాలోచనగా. చివరికి ఇద్దరు కలిసి ఎవరో జోక్ చేశారని నిర్ణయించుకొని తేలికపడిన మనసులో డిన్నర్ చేశారు. రాజేష్ ఆఫీస్లో లేట్ అయిందని అక్కడే తినేసి రూమ్కి వెళ్ళిపోతానని చెప్పటంతో వీళ్ళు డిన్నర్ చేసేశారు. ఆ రాత్రి హాయిగా ఆనందంగా గడిచింది. మరునాడు హడావిడిగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు మాధవ్. పనిలో ఉంది రాధ. అప్పుడు పక్కింటి ఆంటీ వాళ్ళ కూతురు కరీనా వచ్చింది అక్క అంటూ. కాలేజీలో +2 చదువుతుంది. అప్పుడప్పుడు రాధ వద్దకు వస్తుంది. కాలేజీలో తెలుగు వచ్చిన అమ్మాయి ఫ్రెండ్ అట. అందుకని వచ్చి రాని తెలుగు మాట్లాడుతుంది. కాసేపు ఉండి వెళ్ళిపోయింది. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది రాధకు. ఈ కరీనా కానీ తనతో ప్రాక్టికల్ జోక్ చేసిందా అనుకుంది. తన ట్రిక్ నాపై పని చెయ్యలేదు అని నవ్వుకుంది. లంచ్ చేసి తల్లితో కాసేపు కబుర్లాడి టీవీలో తనకిష్టమైన సినిమా వస్తుంటే చూస్తూ కూర్చుంది. ఇంతలో సెల్ రింగ్ అయింది. తీసి చూసింది. ఏదో తెలియని నెంబర్. హలో, ఏదో జోక్ అనుకుంటున్నావా? నేను సీరియస్గానే చెప్పాను. 2 రోజుల్లో నువ్వు వెళ్ళిపోవాలి, లేదంటే నీ న్యూడ్ ఫోటో సోషల్ మీడియాలో పెడతాను. అప్పుడు సిగ్గుతో నువ్వే చచ్చిపోతావు. చెప్పినట్లు విని వెళ్ళిపోతావా, చావు తెచ్చుకుంటావా అంది నిన్నటి కంఠం కర్ణకఠోరంగా. ఒక్కసారిగా భయం వేసింది. అయినా ధైర్యం తెచ్చుకొని, పిచ్చి పిచ్చిగా ఉందా? ఎవరు నువ్వు? నా ఫోటోలు నీ దగ్గర ఎందుకుంటాయి? నేను అసలు అలాంటి ఫోటోలు దిగలేదు. అలాంటి అవకాశమే లేదు. ఏం బెదిరిస్తున్నావా అంది కొంచెం గట్టిగానే.
ఆ కంఠం భీకరంగా నవ్వింది. చూస్తావా, ఇదిగో ఇది నీ వాట్సాప్ నెంబర్నే కదా, పంపుతున్నాను చూడు అని పెట్టేసింది. ఓ నిమిషానికి బీప్ సౌండ్ వచ్చింది. వాట్సాప్లో ఇందాకటి నెంబర్ నుంచి వచ్చాయి. అన్నీ న్యూడ్గా ఉన్న తన ఫోటోలు. ముఖం తనదే కానీ మిగతా శరీరం తనది కాదు. మార్ఫింగ్ చేసి ఇలా పంపారు. ఏం చేయాలో తోచలేదు. మాధవ్ వచ్చే వరకు అలాగే బిక్కుబిక్కుమంటూ కూర్చుంది. మాధవ్ రాజేష్ వచ్చారు. అప్పుడు ఈ విషయం చెప్పింది. రాజేష్ అన్నాడు సాలోచనగా. మన కంపెనీలో పనిచేసే పాయల్ పని అనుకుంటా ఇది. తను నీతో సెట్ చేయమని అడిగింది నన్ను. నువ్వు పెళ్లి కోసం వెళ్ళావు, ఆ విషయమే చెప్పి నీకు అలాంటి ఉద్దేశం లేదని చెప్పాను. అప్పుడు ఏమనలేదు కానీ ఒకవేళ మనసులో పెట్టుకుని ఇప్పుడు ఇలా చేస్తుందేమో అనిపిస్తుంది అన్నాడు. చా, తనెప్పుడు అలా నాతో బిహేవ్ చేయలేదు మరి. కొందరంతేరా, బయటపడరు. నెమ్మదిగా కనుక్కుందాం. ఆ ఫోన్ నెంబర్ చెప్పు, అది ఎవరిదో కనుక్కోవచ్చు. మళ్ళీ కాల్ చేద్దాం మనం అని అడిగి ఆ నెంబర్కు చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆ రోజంతా ఎటూ తేలలేదు. ధైర్యం చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు రాజేశు. ఆ మరునాడు ఏ కాల్ రాలేదు. హమ్మయ్య అనుకున్నారు. ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ వచ్చింది. ఫోటోలు పంపి మళ్ళీ బెదిరింపు. ఆ రోజు సాయంత్రం ఇంకా మాధవ్ రాలేదు. డోర్బెల్ మోగితే తలుపు తీసింది. రాధకు మేనమామ, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ పాండురంగారావు వచ్చాడు. ఒక్కసారి ఆయన్ని చూడగానే ధైర్యం వచ్చింది రాధకు. ఏమ్మా ఇంకా మాధవ్ రాలేదా? ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వస్తాను. నీ చేత్తో మంచి టీ ఇవ్వురా తల్లి అని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. టీ పెట్టడానికి రాధ వెళ్ళింది. మాధవ్ వచ్చాడు. రాజేషు షిఫ్ట్ వేరయిందని అతను రాలేదు. అందరూ కూర్చొని టీ తాగుతున్నారు. జరిగిన విషయాలు అన్నీ వివరించింది రాధ. ఆలోచించిన పాండురంగారావు, ఈ విషయం ఎవ్వరితో కూడా చెప్పకండి, ఎంత దగ్గరి వాళ్ళతో కూడా చెప్పవద్దు. నాకు తెలిసిన ఫ్రెండు ఇక్కడ పోలీస్ ఉన్నతాధికారిగా ఉన్నాడు. అతనితో రేపు నేను మాట్లాడి వస్తాను. రహస్యంగా ఎంక్వైరీ చేయిద్దాం, దీని అంతు తేలుద్దాం. నువ్వు మాత్రం భయపడకు ఆ కాల్స్కి అని భరోసా ఇచ్చాడు. హమ్మయ్యా అనుకున్నారు. ఆ వారమంతా రాజేష్కు వేరే షిఫ్ట్ ఉండటంతో అతను మాధవ్ ఇంటికి రాలేదు. ఆఫీసులో కనిపించినప్పుడు, ఏమైనా తెలిసిందా? క్లూ ఏమైనా దొరికిందా? నేను ఆ పాయల్ను గమనిస్తూనే ఉన్నాను. నిన్న మధ్యాహ్నం ఎవరికో చాటుగా నిలబడి కాల్ చేయటం చూశాను. రాధకే చేసిందేమో. స్నేహంగా ఉంటూ ఇంత పని చేస్తుందా? రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని తీరతాను అన్నాడు ఆవేశంగా.
పాండురంగారావు వచ్చినట్లు ఆయన సీక్రెట్గా ఎంక్వైరీ చేస్తున్నట్లు చెప్పబోయి మళ్ళీ ఆయన ఎవ్వరికీ చెప్పవద్దని అన్నది గుర్తు వచ్చి ఆగిపోయాడు. ఒకవేళ రాజేష్కి అసలే ఆవేశం ఎక్కువ, ఎక్కడైనా నోరు జారితే సమస్య పెరుగుతుందని భావించాడు. ఏదో చెప్పబోయి ఆగిపోయావేంటి? ఏమైంది? ఫ్రెండ్ని నాకు చెప్పవరా? చెల్లమ్మను ఇంకా బెదిరించారా అన్నాడు. అదేమీ లేదురా, ఎలా ఈ సమస్యలో నుంచి బయటపడతాను అని టెన్షన్గా ఉంది. పోనీ ఒక పని చేస్తాను. ఏంటి? చెల్లమ్మను కొన్ని రోజులు వాళ్ళింటికి పంపించు. అప్పుడు ఎవరిలా చేశారో బయటపడతారు. ఏదైనా క్లూ దొరుకుతుంది. ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయాడు. సరే ఆలోచిస్తున్నాను. నీ ఆలోచన కూడా బాగుంది. ఓసారి రాధతో కూడా చెప్పి నిర్ణయం తీసుకుంటాను. తనకు చెబితే బాధపడుతుందేమో, మామూలుగా ఏదో చెప్పి పంపించు. అలాగే చూద్దాంలేరా అనేశాడు. ఇంతలో ఎవరో పిలవటంతో విడిపోయి పనిలో పడ్డారు. Hello Pandu, how are you? Yeah okay, కలుద్దాం. ఇవాళ సాయంత్రం ఇంటికి రా, చాన్నాళ్ళయింది కలిసి అని ఫోన్ పెట్టేశాడు ఎస్పీ రంగనాథ్. ఇద్దరు కలిసి ఒక కేసు విషయంలో పనిచేస్తూ క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. పాండురంగారావు కంటే రంగనాథ్ 4 ఏళ్ళు చిన్నవాడు అయినప్పటికీ అప్పుడు ఏర్పడిన స్నేహం అలా వాళ్ళ స్నేహం కొనసాగుతుంది. పాండురంగారావు ఈ మధ్య ఆంధ్రాలో చేసి రిటైర్డ్ అయ్యాడు. రంగనాథ్కి ఇంకా 4 ఏళ్ళు సర్వీస్ ఉంది. ఇది విషయం. రాధ నా మేనకోడలు పేరు బయటపడకుండా నిందితుడు ఎవరు కనుక్కొని వాడి పని పట్టాలి. నువ్వైతేనే సాయం చేయగలవని అనిపించింది. అందుకే ఇంత అర్జెంటుగా వచ్చాను అన్నాడు పాండురంగారావు టీ కప్పు అందుకుంటూ. నువ్వు అంతగా చెప్పాలా? ఆడపిల్లల విషయంలో నేనెంత జాగ్రత్త తీసుకుంటానో నీకు తెలుసు కదా. ఈ విషయం మాత్రం ఎంత సన్నిహితులు అయిన వారికి తెలియనివ్వవద్దని చెప్పు. నీ మేనకోడలకు, ఆవిడ భర్తకు. ఇన్స్పెక్టర్ విజయ్కి అప్పచెపుతాను. అతడైతేనే చాలా బాగా డీల్ చేస్తాడు అని భరోసా ఇచ్చి అప్పుడే విజయ్కి కాల్ చేసి మాట్లాడాడు. చాలా thanks అన్నాడు ఎమోషనల్ అవుతూ. Don't be emotional, it's my duty. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో. కాసేపటికి ఆయన వద్ద నుంచి బయలుదేరాడు పాండురంగారావు. మళ్ళీ కాల్స్ వస్తూనే ఉన్నాయి. కానీ భయపడకుండా సమాధానం చెప్పింది రాధ. మార్ఫింగ్ చేసి ఫోటోలు పెడితే అది నిజం అవుతుందా? అనవసరంగా బెదిరిస్తే దాని ఫలితం అనుభవిస్తావు అంది రాధ ధైర్యంగా. ఆ కంఠం కరుకుగా.
అయితే చూసుకో నా తడాకా, రేపే నీ ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తా, యూట్యూబ్లో కూడా పెడతాను. అందరితో పాటు నీ మొగుడు కూడా చూసి అసహించుకుంటాడు అని ఫోన్ పెట్టేశాడు. ఈ మాటలు ఇన్స్పెక్టర్ విజయ్ విన్నాడు. విజయ్ నేతృత్వంలో రాధ ఫోను ట్యాప్ చేసి పెట్టారు పోలీసులు. ఆ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కొని అర్జెంటుగా చెప్పండి అని ఎక్స్పర్ట్స్కి ఆదేశం ఇచ్చాడు విజయ్. కొద్దిసేపటికి సార్ ఇది ఒక కంపెనీ ఏరియా నుంచి వచ్చింది అంటూ ఆ కంపెనీ పేరు చెప్పాడతను. అది విని ఆశ్చర్యపోయాడు విజయ్. అది మాధవ్ కంపెనీ. విషయం ఫోన్లో మాధవ్తో చెప్పాడు. అది విన్న మాధవ్ ఆలోచనలో పడ్డాడు. కొంపదీసి రాజేష్ అన్నట్టు ఆ పాయలలా చేసి ఉంటుందా? తను చేసిందంటే అస్సలు నమ్మకం కలగట్లేదు అని ఆలోచించి చివరకు విజయ్కి చెప్పాడు. సార్, పాయలలా చేసిందంటే నేను ఇప్పటికీ నమ్మలేను. రాజేష్ చెప్పాడు కాబట్టి ఇప్పుడు అనుమానం వస్తుంది. ఓసారి పాయల్తో నార్మల్గా మాట్లాడి వాయిస్ రికార్డ్ చేసి పంపగలరా? ఇప్పుడే, ఎవరితో ఏమీ అనవద్దు. వీలైతే ఇప్పుడే పంపండి. I will waiting for that. Okay sir, just 5 minutes. తను ఇక్కడే నా టీంలోనే వర్క్ చేస్తుంది. ఓకే. హాయ్ పాయల్, టీ తాగుదాం వస్తావా? Why not, పదా, అసలు నేనే పార్టీ ఇవ్వాలి నీకు అంది సంతోషంగా. రికార్డ్ బటన్ నొక్కి. ఏంటి స్పెషల్, ఏమైనా ప్రమోషన్ వచ్చిందా? ఏదైనా నువ్వు అనుకున్న సాధించావా అన్నాడు. ఆ అలాంటిదే, పద టీ తాగుతూ మాట్లాడుకుందాం. ఇప్పుడు చెప్పు, ఏమిటి నీ సంతోషానికి కారణం అన్నాడు క్యాంటీన్లో కూర్చుంటూ. నువ్వే కారణం అంటూ బాయిని పిలిచి 2 టీ సమోసా చెప్పింది. నేనా? అవును, నీ వల్ల నేను తెలుగు నేర్చుకున్నాను. ఇప్పుడు ఎప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయిన మా దూరపు చుట్టాలబ్బాయిని పెళ్లి చేసుకోబోతున్నాను. నాకు తెలుగు తెలుసు అని తెలిసి వాళ్ళు ఎంత సంతోషపడ్డారో తెలుసా అంది ఎంతో ఎగ్జైట్ అవుతూ. ఓ అవునా, కంగ్రాట్స్ అన్నాడు ఈ ట్విస్ట్ ఏంటా అనుకుంటూ. కాసేపు మాట్లాడుకొని పనుల్లోకి వెళ్ళిపోయారు. ఆమె వాయిస్ రికార్డ్ విజయ్కి పంపాడు. కాసేపట్లోనే విజయ్ చెప్పాడు కాల్ చేసి, బెదిరించింది ఆ అమ్మాయి కాదని. మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. బుర్ర వేడెక్కిపోయింది. మళ్ళీ టీ తాగుద్దామని క్యాంటీన్కి వెళ్ళాడు. అక్కడ రాజేష్ తన టీం మెంబర్స్తో ఎంజాయ్లో ఉన్నాడు. వాళ్ళ వర్క్ ఏదో సక్సెస్ అయిందని పార్టీ చేసుకుంటున్నారు. రాజేష్ సార్ రకరకాలుగా వేరే వాళ్ళ టోన్స్ అనుసరిస్తూ మాట్లాడతారు తెలుసా అంటుంది ఒక అమ్మాయి.
అవునా, ప్లీజ్ ఒకటి చేసి చూపించండి అంటున్నాడు ఒకతను. రాజేష్ చేసి చూపించాడు. అవన్నీ అనుకోకుండా రికార్డ్ చేశాడు మాధవ్. కాసేపటికి తను వచ్చేశాడు. తల భారంగా అనిపించింది. పర్మిషన్ పెట్టేసి ఇంటికి వచ్చాడు. రిలాక్స్ అయి మాట్లాడుతూ కూర్చున్నారు. ఏదో మాటల్లో రాజేష్ అనుకరణ గురించి వివరించాడు. అది విన్న పాండురంగారావు, రికార్డ్ చేయాల్సింది మేం వినేవాళ్ళం కదా అన్నాడు. రికార్డ్ చేశాను బాబాయ్ అంటూ ప్లే చేశాడు. అన్నీ వింటున్నారు. ఒక ధ్వని విని నన్ను బెదిరించే గొంతును కూడా అనుకరించాడే రాజేశు, అతను వినలేదు కదా ఆ గొంతు అంది సడన్గా రాధ. ఏది మళ్ళీ ప్లే చెయ్యి అన్నాడు పాండురంగారావు. మళ్ళీ ప్లే చేశాడు. అదిగో ఇదే గొంతు అంది రాధ. వెంటనే ఆ రికార్డ్ విజయ్కి పంపి మాట్లాడాడు పాండురంగారావు. రాత్రి డిన్నర్కి కూర్చున్నారు. విజయ్ ఫోన్ చేశాడు ఓసారి స్టేషన్కి రమ్మని. పాండురంగారావు మాధవ్ కలిసి వెళ్ళారు. రా మాధవ్, ఫోన్ చేసి బెదిరించే శాల్తీ దొరికాడు. నాలుగు తంతి ఒప్పుకొని ఎందుకు చేశాడు చెప్పాడు. అదిగో ఆ రూంలో ఉన్నాడు అన్నాడు విజయ్. ఎవరు సార్? ఎంతలా ఆటలాడుకున్నాడు? వాడెవడో తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు, వెళ్ళి చూడు. ఆతృతగా వెళ్ళి చూస్తే అక్కడ రాజేష్ ఉన్నాడు. ఆశ్చర్యపోయిన మాధవ్, సార్ అతను నా ఫ్రెండ్ రాజేశు. అతను ఇలా చేశాడంటే నమ్మలేకుండా ఉన్నాను. ఎందుకు చేశారో అర్థం కావట్లేదు. విజయ్ మాధవ్ భుజంపై చెయ్యి వేసి, అతడికి నువ్వు పెళ్లి చేసుకుని సుఖంగా ఉండటం ఇష్టం లేదు. జల్సాగా జీవించటం అతనికి ఇష్టం. నీ పెళ్ళైతే నువ్వు దూరం అయిపోతావు. తను ఒక జీతంతో జల్సా కుదరదు. ఇద్దరు బ్యాచిలర్స్ అయితే హ్యాపీ అనుకున్నాడు. ఎలాగైనా రాధను బెదిరించి పంపేయాలని ప్లాన్ చేశాడు. మీ బాబాయ్ అతని వాయిస్ రికార్డ్ పంపించి తన అనుమానం వివరించారు. ఆ కోణంలో మా ఇన్వెస్టిగేషన్ చేశాం. ఇతన్ని ఫాలో అయ్యాం. అక్కడి నుంచి ఎవరో అప్పుల వాడితో మాట్లాడుతున్నాడు. కొద్ది రోజుల్లో నా ఫ్రెండ్ మాధవ్ నాతోనే ఉంటాడు. అప్పుడు డబ్బులు బాగా ఉంటాయి. అప్పుడు నీ బాకీ ఇచ్చేస్తాను. 2 రోజులు ఓపిక పట్టు బాయ్ అంటున్నాడు. అది రికార్డ్ చేశారు మా వాళ్ళు. కామ్గా పట్టుకుని తీసుకువచ్చాము. ఇక్కడ మా స్టైల్లో ఇంట్రాగేషన్ చేస్తే ఈ విషయాలన్నీ బయటపెట్టాడు అని వివరించాడు విజయ్. రాజేష్ వద్దకు పరిగెత్తి, ఇదా నీ స్నేహం? ఫ్రెండ్వి అని ఎంతగా నమ్మా నిన్ను. బ్లాక్మెయిల్ నువ్వే చేసి అమాయకురాలైన పాయల్ చేసిందని చెబుతావారా నువ్వు? ఇంత వెధవ అనుకోలేదు. రాధ కూడా నిన్ను తన అన్నలాగే భావించింది. ఎందుకు ఇంతలా టార్చర్ పెట్టావు అని ఆ చెంప ఈ చెంప వాయించాడు. రాజేష్ మాట్లాడకుండా మిడిగుండ్లు వేసుకుని కూర్చున్నాడు.
వాడిపై కంప్లైంట్ రాసి ఇచ్చి విజయ్కి ధన్యవాదాలు చెప్పుకొని ఇంటికి బయలుదేరారు. బ్లాక్మెయిల్ చేసి బెదిరించినందుకు రాజేష్పై కేసు బుక్ చేశారు. అతడికి తగిన శిక్ష పడింది. ఆ తర్వాత మాధవ్ మాత్రం వైజాగ్లో జాబ్ చూసుకున్నాడు. ఇక్కడికి వచ్చాక ప్రశాంతంగా ఉంది రాధా మాధవ్లకు. ఈనాటి స్నేహితులు ఇలా కొన్ని స్వార్థ ప్రయోజనాలకు దారి తీస్తున్నారు. తమ స్వార్థం కోసం ఎటువంటి నేరాలు ఘోరాలు చేయటానికి కూడా వెనకాడటం లేదు కొందరు. అందుకే స్నేహం పరిమళిస్తే మంచిదే, వికటిస్తేనే మానసిక క్షోభకు దారితీస్తుంది. అందుకే ఒకరి గురించి మరొకరు పూర్తిగా తెలుసుకోకుండా స్నేహం పెంచుకోవటం, పూర్తిగా నమ్మడం అనేది ఆలోచించాల్సిందే. ఈ రోజుల్లో మరీ గుడ్డి నమ్మకం ఉండకూడదు అని ఇటువంటి సంఘటనలు నిరూపిస్తున్నాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.